కరోనా టైంలో ఒక అతను ట్రైన్ ఎక్కాడంట. కొంచెం తగ్గుతున్న సమయంలో చాలా కట్టుదిట్టంగా ఉంది, ఎక్కడ దగ్గర చిన్న ప్లేస్ సంపాదిద్దాం ఏ టీసీనో పట్టుకుని ఎక్కాడు. సరే ఏదో భోగి ఎక్కి నుంచుందాం అనుకుంటే ఎక్కడికక్కడ చాలా కట్టుదిట్టమైన పరిస్థితులు సంభవించాయి. సరే అక్కడ ఎక్కి ఎక్కడ ప్లేస్ దొరకకపోతే బాత్రూమ్ గేట్ దగ్గర నిలబడి లోపల ఎక్కడ దిక్కున ఒక బెర్త్ సంపాదిద్దాం అనుకున్నాడంట. సడన్ గా అతనికి ఒక తుమ్ము వచ్చింది. తుమ్ము రాగానే ఆ బెర్త్లో ఉన్న వాళ్ళందరూ, ఆ భోగిలో ఉన్న వాళ్ళందరూ కింద దిగిపోయారు. దిగిపోగానే అతను అనుకున్నాడంట, అబ్బా నేను ఒక్క బెర్త్ అడిగాను, కానీ నా ప్రభు బెత్తలన్నీ ఖాళీ చేసేసాడు. ఏమనుకున్నాడు? బెత్తలన్నీ ఖాళీ చేశాడు అని కమ్మగా ఎక్కి పడుకున్నాడు. కమ్మ ఎక్కి పడుకున్నప్పటికీ చక్కగా పడుకుని పోయాను అనుకున్నాడు. ఎవరిని మోసం చేయాలో అనుకున్నాడు. పడుకున్నాడు, అంతా అయిపోయింది. ఇంక తిరిగి చాలా సమయం అయిపోయింది, ఎక్కడికి వచ్చిందని లేచి చూస్తే ట్రైన్ ఎక్కడెక్కడ అక్కడే ఉంది. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఈ భోగి మాత్రం వదిలేసి మిగతా భోగిలోనే వెళ్ళిపోయింది. ఎప్పుడు కూడా మానవ స్వభావం ఎప్పుడు ఏం జరుగుతుంది అంటే, మొట్టమొదటి మోసము నిన్ను నీవే మోసం చేసుకోవడం అనేది చాలా తప్పు. ఈరోజు ఉపదేశంలో మన జీవితంలో మన ప్రయాణంలో నిన్ను నీవు మోసం చేసుకునే చర్య ఎక్కడైనా ఉంటే అది తీవ్రమైన నష్టానికి లేదా దేవునికి దూరస్తులుగా, దేవునికి ప్రతికూలంగా తీసుకుని వెళుతుందా అనుకూలంగా తీసుకుని వెళుతుందా అనేది ఆలోచన చేయాలి.